ఎవరిది ఇది?
గుడేం వాళ్ళది, గుడేం వాళ్ళది.
వాళ్ళ రెండా జోడే?
రెండు. ఇది ఒక్కదాన్ని అది ఆడ.
రెండు పెడదాం కానీ. ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair bulls market. వేసలేవుగా పల్లెవి?
ఏ లే, పాల పనులేనంట.
పాలపల్ల కోడిదూళ్ళు పట్టుకొచ్చిన రైతులు ఉన్నారు ఈడ. మీవే బ్రదర్ ఇవి? రెండు పాలపల్లవేనా? ఏం రేటు ఉన్నాయి వీటికి? లక్ష ఎనభై. ఓ వన్ ఎయిటీ చెప్తున్నారు, ఒకటి ఎనభై. ఏమన్నా ఉందా ప్రాక్టీస్ ఏమన్నా? కాడే అయితే అలవాటు ఏం పెట్టలేరు. ఏ ఊరు మనది? బెక్కెంగూడెం, చిన్నంబాయి మండలం. ఇప్పుడు చిన్నంబాయి మండల్, వనపర్తి జిల్లా. ఎవరన్నా అడిగినరా ఊర్లో గిట్లా మళ్ళా? ఎవరికి చెప్పలే. ఈడ కూడా ఎవరు అడగలే, ఇప్పుడే వచ్చినావు.
రేటే చెప్పిన నువ్వు అడగలే కదా ఇంకా. యాడన్నారా?
లక్ష ఎనభై చెప్పినావా? ఇచ్చే రేట్ ఎంత అంటున్నావు? ఇంకా ఎవరు అడగలే, ఇప్పుడే వచ్చినావు మార్కెట్కి అయితే. ఏం పేరు నీ పేరు? వెంకటేష్. నెంబర్ చెప్పు సార్ నీది.
Nine one eight two seven eight seven six seven eight seven six.
Nine one eight two seven eight seven six four eight. Funds ఎవరికైనా అవసరం అయితే పాలపల్ల కోడిదూళ్ళు కావాలనుకుంటే ఈ బెక్కం వెంకటేష్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.